మీకు ముందే చెప్పాను మీకు బాధలు అక్కర్లు ఇబ్బందులు అప్పులు తిప్పులు సమస్యల గురించి దిగులు పడతారా దేవుడు జోక్యం చేసుకుంటున్నాడని ధైర్యంగా ఉంటారా దేవుడు జోక్యం చేసుకుంటున్నాడా లేదా కాస్త గట్టిగా చెప్పండి మరి ఇందాక ఎడిపోయారు ఇప్పుడు కాదు అసలు నువ్వు మారు మనసు పొందక ముందే నువ్వు పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచే వెంటాడుతున్నాడాయా లేకపోతే ఎప్పుడో నీ నీ నువ్వెప్పుడు మట్టి మట్లు మట్టిగా కలిసిపోయి ఎముకలు కూడా కలిసిపోయాయి ఈ పాటికి ఒప్పుకుంటావు మాట నమ్ముతావు ఇది నిజమని దేవుడు నిన్ను పసితనం నుంచి వెంటాడి కాపాడుకుంటా రాకపోతే ఈ పాటికి సచ్చి బూడిద లేకపోతే మట్టిలో మట్టి అయి ఉండేదానివి ఉండేవాడు నేను మీరు నా అనుభవం నేను చెప్పా నాకు వచ్చింది కాబట్టి నీకు మైకితే నువ్వు కూడా జీవితావు నాకు ఇన్నిసార్లు నీ జరిగినవి అన్నయ్య ఆయన దేవుడు కాపాడాడని ఎవరి చరిత్రలో వాళ్ళకు ఉన్నాయి మొత్తాన్ని వెంటాడి చావకుండా కాపాడి ఈ రోజు వరకు మనల్ని బతికించి పోషిస్తున్న దేవుడు ఇంకా నిన్ను వదలలేదు అన్న ఒక్క మాట జాలు నీకు నిరీక్షణకి ఇంకా నిన్ను విడిచిపెట్టలేదు విడిచిపెట్టబోడు కంటికి రెప్పలా నువ్వు ఆయన ముందే నిన్ను కాపాడుకున్న దేవుడు ఆయన నిరిగిన ఈ దినాన మరి నిశ్చయంగా నీ చేపట్టుకుని ఉన్నాడు నిన్ను వదిలిపెట్టడం కాబట్టి దీన్ని గురించి కూడా కలత చెందొద్దు నీకు రావాల్సిన వాటిని తప్పకుండా తగిన కాలం ముందు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు కాబట్టి ఒక్కటే మనకు తపన ఎక్కువ ఆయన తపన పట్టు నింపాదిగా ఉంటాడు చిద్విలాసంగా ఉంటాడు నవ్వుతూ ఉంటాడు మనకు ఆ సమయం ఆసన్నమైనప్పుడు అన్ని వరుస క్రమంలో మనకు అందేటట్టు ఆయనే చేస్తాడు నీ బాధలు పోవాలి సమస్యలు పోవాలి ఇరుకులు ఇబ్బందులు పోవాలి అప్పులు తెప్పలు పోవాలి కష్టాలు పోవాలి కేసులు పోవాలి ఈ శోధన పోవాలి ఆశ ఉంటుంది నీకు నీకంటే ఎక్కువ దేవుడికి కూడా ఉంది నిన్ను స్వేచ్ఛగా ఉండేటట్టు చేయాలి నీకు బరువు లేకుండా చేయాలి నిన్ను ఫ్రీ బోర్డుగా ఉంచాలని దేవుడికి కూడా ఆశ ఫ్రీ బోర్డ్ అంటే తెలుసా మీకు స్వేచ్ఛగా ఎగిరే పక్షిలాగా నిన్ను స్వాతంత్ర్యంగా వదలాలని దేవుడికి కూడా ఆశ ఉంటుంది కానీ ఏం చేద్దాం కొన్నిసార్లు మన యాత్రలో కొంత వెయిట్ మనకు అవసరం అక్కడక్కడ సన్న తీగ లాంటిది ఒకటి గట్టి ఒక పాప చేతిలో గడకట్టు పట్టుకొని నడుస్తూ ఉంటుంది సర్కస్ చేస్తూ ఉంటుంది చూశారు మీరు ఎంతమంది చూశారు ఇప్పుడు పిల్ల నడవటమే కష్టమైతే పిల్ల చేతికి ఒక పెద్ద పొడగాటి బరువు ఇచ్చి గడకట్టించి ఆ బుడ్డ దాన్ని నడవమంటాడు అసలు పాపం బిడ్డ నడవటమే కష్టమైతే దాన్ని ఎట్లా మోసిద్ది అండి కావాలంటే మీరు పోయి వాళ్ళని అడగండి ఏమయ్యా పిల్లే కష్టమైతే నడవటం మళ్ళీ ఆ పొడగాటి గడకట్టించావు ఎట్లా మోసిద్ది బిడ్డ అప్పుడు ఆయన ఏం చూస్తాడు తెలుసా ఆ బిడ్డ కింద పడకుండా చక్కగా అడుగులు వేయటానికి ఆ గడ కట్టే ఆ చిన్నదానికి ఆ బ్యాలెన్స్ ఇచ్చి అందుకే కింద పడకుండా నడుస్తుంది ఆ వెయిట్ లేకపోతే పాప కింద పడుతుంది ఆ వెయిట్ ఉండటం వల్లనే అది తీగ మీద నడవగలుగుతుంది అని చెబుతాడు సర్కస్ వాళ్ళని అడగండి కావాలంటే మీరు ఖాళీ చేతులతో నడవడం చూసారా ఎట్టి పరిస్థితుల్లో చేతులు అది ఉంటుంది అలాగే అవ అదిగా థ్యాంక్ యూరా సకాలంలో వేసినందుకు ఆ చిన్నదాని చేతుల్లో ఉంచోడు చూడండి ఏముంది వెయిట్ బరువు అలా కొంతమందికి అవసరాన్ని బట్టి కొంత వెయిట్ ఉంచుతాడు తమ్ముడో లేకపోతే మనం ఇడివేలా మామూలుగా ఉండదు ఎంతమంది ఒప్పుకుంటారు మన నడమంతరం మనం ఇడివేలా మామూలుగా ఉండదు అందుకే దేవుడు ప్రేమతో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొంత బరువు లేచాడు వాటి నుంచి విడుదల పొంది స్వేచ్ఛగా తిరగాలని నువ్వు ఎగరాలని ఆనందంగా ఉండాలని నీకంటే ఎక్కువ కోరిక ఆయనకుంది కానీ ఇప్పుడు ఆ బరువు తీస్తే ఏమో నువ్వేమవుతో తెలియదు అందుకే అవసరాన్ని బట్టి కొన్ని వెయిట్స్ మీద ఉంచాడు కొన్ని బరువులు నీ మీద ఉంచాడు సమయం వచ్చినప్పుడు ఒకటొకటిగా ఒకటొకటి మొత్తం తీసేస్తాడు వాటి గురించి కలత చెందవద్దు ఆయన నీ చెయ్యి వదలలేదు అన్న ఒక్క మాట చాలు ఈవేళ నీ గుండె నిండా ఆదరణ కొరకు